సో రైతులు మునిగారా, ముంచారా, మోసం చేశారా, లేదంటే గవర్నమెంట్ ఇప్పుడు ఏమీ చేయలేని పరిస్థితిలో ఉందా? అర్థం కాని పరిస్థితి. కానీ రైతు బంధు అనే దానికి జనాలు, రైతులు బాగా ఒక సోర్స్గా, ఒక బలంగా ప్రతిదానికి ఎప్పుడైనా రైతులకి ఎనీ టైం పెట్టుబడులు అవసరం అయితేనే ఉంటాయి. సరే, రైతు బంధు ఒక్కటే సరిపోదు, రైతు బంధు అంటారు, రైతు భరోసా అంటారు. కానీ 15,000 వస్తాయనగానే ఆశపడ్డారు. సరే, 12,000 వస్తున్నా కానీ అవైనా ఇస్తే మంచిదే అనుకున్నారు. అవి కూడా 2-3 సార్లు ఆగిపోయినాయి, 2 సార్లు అని బీఆర్ఎస్ వాళ్ళు అంటూనే ఉన్నారు. సరే, చూస్తే కూడా ఆగినట్లే ఉంది. ఇప్పుడైనా ఇస్తారా? మొన్న సర్పంచ్ ఎన్నికలప్పుడు ఇస్తారని ఆశపడ్డారు, కానీ అది లేకుండానే అయిపోయింది. అది ఊళ్ళల్లో హడావుడి వేరే ఉంటుంది. సో అది గడిచిపోయిన కాలం. ఇప్పుడు ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు ఎప్పుడు పెడతారో తెలియదు, మున్సిపల్ తొందరలోనే ఉన్నాయి. కానీ ఈ రైతు భరోసా అనేది సంక్రాంతికి వేస్తారు అనుకుంటే సంక్రాంతి పోయింది గాలిలో. సో ఇంకా రాని పరిస్థితి. ఇప్పుడు రైతులు వచ్చేదాన్ని పోగొట్టుకున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఎగనిస్ట్గా మాట్లాడటం గవర్నమెంట్కి అనేది ఒకటి ఉంటుంది. కానీ ఇన్ని లక్షల మంది రైతులు వాళ్ళకొచ్చే ఒక సోర్స్ ఇదేం బాకీనా, గవర్నమెంట్ ఏమన్నా బాకీ ఉందా అంటే, సరే ఇప్పుడు ప్రజల డబ్బులే ఎవరి ఇళ్ళల్లోంచి ఇవ్వట్లేదు ఎవరైనా సరే, కానీ డైవర్షన్ వేరే దానికి పెట్టే ఖర్చు ఇటు పెట్టడం రైతులకి. సో వేరే దానికి పెట్టకుండా మనకిస్తే హ్యాపీనే కదా అందరూ అనుకుంటారు. సరే, రైతుల మీద అందరికీ సానుభూతి ఉంటుంది, అడ్డడిపోతే బుడ్డెడు వచ్చే పరిస్థితులు కూడా ఉన్నాయి. బోనస్ అన్నారు, అది అంతే పోయింది. రైతు భరోసా అనేది బిగ్ అమౌంట్. బోనస్ 500 అంటే బోనస్ కూడా ఇప్పుడు 140 క్వింటాలు పండిన వాళ్ళకి 20,000, అది కూడా చిన్నదేం కాదు. అలాగే రైతు భరోసా అనేది మినిమం అంటే రెగ్యులర్గా వచ్చేదానికి అలవాటు పడి ఉన్న రైతులు అది ఇప్పటికీ రాలేదు. సంక్రాంతి గడిచిపోయింది ఇంకా ఆల్మోస్ట్, ఇంకేం లేదు. కానీ ఇప్పటికీ రాకపోవడం అనేది రైతులు అసలు పట్టించుకునే పరిస్థితులు లేరు. ఆల్మోస్ట్ ఫిక్స్ అయ్యారేమో, అవి వచ్చినాడు చచ్చినాడులే అన్నట్టు. సో ప్రస్తుతం చూస్తుంటే గవర్నమెంట్ అయితే ఆ సిచ్యువేషన్ క్రియేట్ చేసింది. మరి ఇదైనా లేట్గా అయినా సరే, సరే ఏప్రిల్ వరకు వేస్తారా ఫిబ్రవరిలో వేస్తారా అనేది పక్కన పెడితే ఎప్పుడో ఒకప్పుడు వస్తే మాత్రం ఎంతో కొంత బెనిఫిట్ అవుతారు. ఇకపోతే ఈ మధ్య ఎవరు అడగలేదు, హామీ ఏం కాదు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన 420 హామీల్లో లేదు. సర్పంచులు గెలిచిన సమయంలో వాళ్ళని అభినందించే ప్రోగ్రాంలో రేవంత్ రెడ్డి గారు చిన్న సర్పంచులకు, చిన్న విలేజ్ల సర్పంచులకు 5 లక్షలు, పెద్ద విలేజ్లకు 10 లక్షలు సీఎం గ్రాంట్ నుంచి నేరుగా ఎమ్మెల్యేలతో కూడా సంబంధం లేకుండా, ఏ ఆఫీసర్తో సంబంధం లేకుండా నేరుగా విలేజ్కే సర్పంచ్కి అందుబాటులో ఉంటే అవి విలేజ్కి ఖర్చు పెట్టుకోవటం.
అన్నారు. అది న్యూ ఇయర్ గిఫ్ట్ అన్నారు. సరే, రేవంత్ రెడ్డి గారు ఏంటంటే ఇప్పుడు సర్పంచ్లు ఎక్కువ గెలిచినామని ఒక ఆనందంలో ఆ సర్పంచ్ల సభ కావడంతో ఒక హుషారులో అనుంటే అనుండొచ్చు. కానీ గెలిచిన వాళ్ళంతా లెక్కలేసుకుంటున్నారు. అంటే ఇప్పుడు వాళ్ళు సర్పంచ్గా గెలవటం ఒక్కటే కాదు, అదో ఏదో చేపిస్తూ ఉంటే సరే మిగిలితే తగిలితాయా అనేది తర్వాత విషయం. కానీ చేపిస్తూ ఉంటే వాళ్ళకి ఒక ఇది వస్తుంది, గెలిచినాం అయిపోయింది, ఇంట్లో కూర్చున్నాం, ఇన్ని లక్షలు ఖర్చు అయినాయి, అన్ని లక్షలు ఖర్చు అయినాయి అని లెక్క పెట్టుకుంటూ కూర్చోలేరు కదా. ఇచ్చుంటే బాగుండేది, ఇంకా రాలేదు.